Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ప్రభుత్వ వాహనంలో పవన్ హీరోయిన్ షికార్లు. Nidhhi Agerwal తెలుగు ప్రేక్షకులకు పెద్దగా పరిచయం అక్కర్లేని పేరు. మోడల్గా కెరీర్ ప్రారంభించిన nidhi agarwal ఆ తర్వాత హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. తన గ్లామర్ నటనతో ప్రేక్షకులను ఆకట్టుకుంటున్న తార nidhi agarwal. బాలీవుడ్లో అడుగుపెట్టి తెలుగు, తమిళ చిత్రాలలో తనదైన ముద్ర వేసి యువతరాన్ని ఆకట్టుకుంటోంది. తన అందం, అభినయంతో ప్రేక్షకులను మెప్పిస్తోంది. సవ్యసాచితో తెలుగు తెరకు పరిచయమై మిస్టర్ మజ్ను, ఇస్మార్ట్ శంకర్ వంటి చిత్రాలతో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. అయితే అమ్మడు కెరీర్లో ఇప్పటివరకు సరైన హిట్ మాత్రం లేదు. స్టార్ హీరోలతో నటించినప్పటికీ ఆమె జాతకం మాత్రం మారలేదు. ఇస్మార్ట్ శంకర్ సినిమా నిధి కెరీర్కు పెద్ద బూస్ట్ ఇచ్చింది. అందులో ఆమె పాత్ర, గ్లామరస్ లుక్ యువతను ఎంతగానో ఆకట్టుకున్నాయి. అయినప్పటికీ ఆమె అనుకున్నంత స్థాయిలో ఆఫర్లు మాత్రం దక్కలేదు. ప్రస్తుతం nidhi agarwal కెరీర్లో ఒక కీలక దశలో ఉంది. ఆమె ఇటీవలే నటించిన చిత్రం Harihara Veeramallu. Power star Pawan Kalyan హీరోగా జ్యోతికృష్ణ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఘోర పరాజయం మూటగట్టుకుంది. కనీస వసూళ్లను కూడా సాధించలేక చతికిల పడింది. ఇదిలా ఉంటే నిధి అగర్వాల్కు సంబంధించిన వీడియో ఒకటి నెట్టింట వైరల్గా మారింది. ఏపీ ప్రభుత్వానికి చెందిన వాహనంలో nidhi agarwal ప్రయాణించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో ప్రత్యక్షమైంది. అది కూడా ఓ షాపింగ్ మాల్ కోసం ఆమె ప్రభుత్వ వాహనంలో ప్రయాణించింది. దీనిపై పెద్ద ఎత్తున విమర్శలు వినిపిస్తున్నాయి. ప్రజల పన్నులతో నిర్వహించే వాహనాలను ఇలా హీరోయిన్ల కోసం వినియోగించడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. వైసీపీ శ్రేణులు మాత్రం దీనిపై ఘాటుగానే రియాక్ట్ అవుతున్నారు. మా ఏపీలో అంతే సార్, ఏదైనా సాధ్యమే అంటూ కూటమి ప్రభుత్వంపై కౌంటర్స్ వేస్తున్నారు. హరిహర వీరమల్లు సినిమా షూటింగ్ సమయంలో కూడా ఇలానే ప్రభుత్వ వాహనాలను వినియోగించినట్టు విమర్శలు వచ్చాయి. ఇప్పుడు ఏకంగా ఆయనతో నటించిన హీరోయిన్ కోసం ప్రభుత్వ వాహనం కేటాయించడంపై సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయి.